డియర్ పేరెంట్స్, టీఎస్ఎంసెట్కి సంబంధించి లేదా ఏపీఎంసెట్కి సంబంధించి మీకు కంప్యూటర్ సైన్స్ కోర్సులో చేరాలని కోరికతో ఉన్నారు. ఎస్, మీరు కంప్యూటర్ సైన్స్ కోర్సులో చేరతో పాటు మీకు ఒక అద్భుతమైనటువంటి కోర్సు గురించి చెప్తాను. అంతకంటే ముందు నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తాను. గతంలో చూసి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిన వారు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిన కోరుతున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఉత్సాహంగా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే ఇతరులకు షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి చూసిన తర్వాత ఒకసారి షేర్ చేయడం మూలంగా మీకు వచ్చే నష్టం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంప్యూటర్ సైన్స్ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. CSC కావచ్చు, CSD కావచ్చు, CSM కావచ్చు, AIM కావచ్చు, ఏదైనా కావచ్చు. మీకు మాత్రం ఒక అద్భుతమైన కోర్సు గురించి చెప్పదలుచుకున్నాను. అదే సైబర్ సెక్యూరిటీ. మీరు సైబర్ సెక్యూరిటీని కనుక తీసుకున్నట్టయితే ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వ్యవస్థల్లో ఈ సైబర్ సెక్యూరిటీ అవసరం. అసలు కంప్యూటర్కే సెక్యూరిటీ కావాలంటే సైబర్ సెక్యూరిటీ కావాల్సిందే. మీరు ఏం చేసినా ఒక మెషిన్ నడవాలంటే అది రోబో, దానికి ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ పర్ఫెక్ట్గా నడవాలంటే దానికి ఒక యాంటీవైరస్ కావాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఫిషింగ్, హ్యాకింగ్ అండ్ మాల్వేర్స్ అనేక రకాలుగా మన సిస్టంలని వచ్చేస్తున్నాయి. వాటిని అన్నింటినీ స్కాన్ చేయడము, వాటిని అన్నింటినీ ఆ థ్రెడ్స్ని డిటెక్ట్ చేయడము మనకు యాంటీవైరస్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇందులో భాగంగానే computer science and cyber security CSC మీరు చేయడానికి నిశ్చయించుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. మీరు కోరుకున్నట్టుగా ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తిగా పర్ఫెక్ట్గా నడవాలంటే దానికి సెక్యూరిటీ ఉండాల్సిందే. ఆ సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ సాఫ్ట్వేర్ ద్వారానే వస్తుంది. దానికి ఫైర్ వాల్స్ని ఏర్పాటు చేయాల్సిందే. అదంతా కూడా ఎథికల్ హ్యాకింగ్లో భాగంగా ఏ ఏ సాఫ్ట్వేర్లో ఏ లోపాలు ఉన్నాయి, ఏ కంప్యూటర్లో ఏ విధమైనటువంటి థ్రెడ్స్ని ఇన్పుట్ చేయవచ్చు అనే దాన్ని ఎథికల్ హ్యాకింగ్ ద్వారా తెలుసుకొని ఈ సైబర్ సెక్యూరిటీని ఏర్పాటు చేయడానికి మనకు అవకాశాలు ఏర్పడతాయి. అయితే ఈ సైబర్ సెక్యూరిటీ మీద కొంచెం కష్టమని అనుకుంటాం, కానీ దీనికి పైథాన్ కానీ, C plus కానీ, జావా కానీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు ఎలాగూ బీటెక్ చేస్తున్నారంటే వీటిని నేర్చుకోవడానికి మీరు ముందుంటారు. ఓ ల్యాప్టాప్ ఉంటుంది, ఆ ల్యాప్టాప్ ఆధారంగా వివిధ రకాల ప్రోగ్రామ్స్ నేర్చుకుంటున్నారు. మీకుండేటువంటి ప్రతి అంశాన్ని ఈ సెక్యూరిటీ థ్రెడ్స్ ద్వారా ఇతరులు తెలుసుకోవడం జరుగుతుంది. అది పాస్వర్డ్స్ను ఐడెంటిఫై చేయడం కానీ, credit cards numbers, credit card passwords కానీ, బ్యాంకింగ్ అకౌంట్స్ హ్యాకింగ్ కానీ అనేకం చేస్తూ ఉంటున్నారు. ఇలా ఉన్నటువంటి దీన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే, మీరు ప్రొటెక్ట్ చేయాలి ఈ ప్రపంచాన్ని అంటే ఈ సెక్యూరిటీ కల్పించాల్సిందే. ఆ సెక్యూరిటీ ఏంటంటే ఈ సైబర్ సెక్యూరిటీ అంటే ఉన్నటువంటి సిస్టమ్స్కి ఉన్నటువంటి ప్రోగ్రామ్లను పర్ఫెక్ట్గా రన్ చేయడానికి కావాల్సినటువంటి డాటాని ప్రిజర్వింగ్ చేయడానికి సంబంధించి కానీ వాటన్నింటి నుండి ఈ మాల్వేర్స్ను రక్షించాలి. మాల్వేర్స్ నుంచి మాల్వేర్స్ అటాక్ చేసి వాటిని అస్తవ్యస్తం చేసే పరిస్థితి ఉంటుంది. అందుకని డాటా కావచ్చు, మిగతా దేనైనా కావచ్చు, ఈ సైబర్ సెక్యూరిటీ ద్వారా మాత్రమే మనము రక్షించగలుగుతాం. ఇలా రక్షించలేకపోతే మనకు హ్యాకర్స్ వాటిని అన్నింటినీ దోసుకుంటారు. కొన్ని వేల రకాలైనటువంటి మాల్వేర్లను ప్రతిరోజు సృష్టించి హ్యాకర్స్ వివిధ రకాలైనటువంటి ఫిషింగ్ వాటి ద్వారా పంపిస్తున్నారు. అవి కంప్యూటర్స్ పంపడం ద్వారా, మనకు వచ్చే మెయిల్స్ ద్వారా, చిన్న చిన్నటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా మనము వాటిని మన అనుకోకుండా మన సిస్టంలో ఇన్స్టాల్ అవుతున్నవి. వాటి ద్వారా మన క్రెడిట్ కార్డు కావచ్చు, మన బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, వాటికి తెలుస్తున్నాయి. అదొక్కటే కాదు, వీటి ద్వారా ఎలక్ట్రానిక్ పద్ధతిలో నడిచేటువంటి కార్లు, విమానాలను కూడా ఎక్స్చేంజ్ చేస్తున్నారు. ఈ మధ్యలో మీరు చూసి ఉండొచ్చు, కనులు కనులు దోశాయి అంటే అనే సినిమాలో ఒక రిమోట్ ద్వారానే వాడు ఒక గొప్ప అంటే ఒక విలువైనటువంటి కారును తస్కరించి దాన్ని అక్కడి నుండి వాడి ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మనం రిమోట్ కార్స్ ఎట్లా ఉన్నాయో అలా కాకుండా వాటిలో ఉండేటువంటి మెకనైజ్డ్ చిప్స్ని హ్యాక్ చేసి వాటి ద్వారా చేయడం జరుగుతున్నది. అందుకని ఈ మధ్యకాలంలో చూడొచ్చు, యూరోపియన్ యూనియన్లో కొన్నిసార్లు అక్కడ ఉండేటువంటి స్కై రూట్స్ అన్నింటినీ కూడా మాల్ ప్రాక్టీస్ చేసేసి అక్కడ ఉండేటువంటి ఆ సర్వర్లను హ్యాక్ చేసి విమానాల రాకపోక అంతరాయం కలిగించడం జరిగింది. దాన్ని అన్నింటినీ రక్షించాలంటే, అలాంటి వాటిని రక్షించాలంటే సైబర్ సెక్యూరిటీ అనేటువంటిదే ముఖ్యమైనది. ఈ ప్రపంచంలో ఎక్కడో ఉంటాడు హ్యాకర్, మనకు తెలియదు. వాడు చేసేటువంటి అనేక పనుల మూల అనేకమైనటువంటి మాల్వేర్స్ని సృష్టి, ఫిషింగ్స్ మెయిల్స్ని కావచ్చు, మిగతా వాటిని ఇవ్వడం మూలంగా ప్రతిరోజు కొన్ని వేల కంప్యూటర్లు హ్యాక్ గురవుతున్నవి. వాటన్నిటినీ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అని ఉండి ప్రభుత్వాలకు కావచ్చు, ఆయా కంపెనీలకు కావచ్చు, వాళ్ళు ఇమ్మీడియట్లీ రీసోర్స్ చేస్తారు. లేనట్టయితే వారు కొన్ని వేల డాలర్లను వారు మనకు ఇస్తేనే వాటిని మళ్ళీ రీషెడ్యూల్ చేస్తామని ఆటోమేటిక్గా లాక్ చేస్తున్నారు. అందుకని ఈ సైబర్ సెక్యూరిటీని నేర్చుకోవడానికి ముందుకు వచ్చేవారికి గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సైబర్ అటాక్ జరిగినప్పుడు ఆ సైబర్ అటాక్ నుండి ఆ కంపెనీలను, ఆ దేశానికి సంబంధించిన అంతర్గత రహస్యాలను ఇతర దేశాలకు చేరకుండా రక్షించడంలోనూ, వివిధ కంపెనీలకు సంబంధించిన డేటాను కోల్పోకుండా ఉండడం కోసము సైబర్ సెక్యూరిటీ అనేది అవసరము. ఈ సైబర్ సెక్యూరిటీ లేకుండా ఈ ప్రపంచం నడవదు. అందుకని మనం ఈ హ్యాకర్స్ నుంచి ఈ ప్రపంచాన్ని రక్షించాలంటే ఎవరైతే తెలివి గల వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సైబర్ సెక్యూరిటీని నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోనట్టయితే మీరు నేర్చుకున్న ఎవరికైనా కూడా త్వరగా ఉద్యోగం వస్తుంది. కాకపోతే లాజికల్గా ఆలోచించగలిగి థింకింగ్ చేయగలిగిన వాళ్ళకు మాత్రం ఇవి వస్తాయి. మనకు తెలంగాణలో చూసినట్టయితే 32 కోఎడ్యుకేట్ కాలేజీలలో కంప్యూటర్ సైన్స్ అండ్ సైబర్ సెక్యూరిటీని సంబంధించిన సీట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇవి కో ఎడ్యుకేషన్. అమ్మాయిల కోసము 3 కాలేజీలు ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ సైబర్ సెక్యూరిటీని నేర్పిస్తున్నాయి. మనము ప్రతి క్షణం అనుక్షణం మన సెల్ ఫోన్ కావచ్చు హ్యాక్ గురవుతున్నాయి, మిగతా అన్ని హ్యాకింగ్ గురవుతున్నాయి. జర జాగ్రత్తగా ఉండనట్టయితే ఈ హ్యాకర్స్ మన సిస్టమ్స్ని, మనకుండేటువంటి సర్వర్లని హ్యాక్ చేసి మనల్ని తప్పకుండా తప్పుదోవ పట్టిస్తాయి. అదేవిధంగా కొన్ని వేల రకాల, కొన్ని లక్షల కోట్ల రూపాయలను వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. మన విలువైన సమాచారాన్ని కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. అందుకని అనుక్షణం ఈ సైబర్ సెక్యూరిటీ కన్నువేసి ఉంచుతుంది. ప్రతి క్షణం ఆయా అంశాలపై నిఘా పెట్టి వాటి అందరినీ ఆ సిస్టంలో రక్షించడం కావచ్చు, హ్యాకింగ్ నుండి ప్రత్యేకమైన పద్ధతి ద్వారా వాటిని వ్యతిరేకించి వాటిని మనకు అనుకూలంగా మలిచే విధంగా ఈ హ్యాకింగ్, ఎథికల్ హ్యాకింగ్ ద్వారా కానీ చేయడం జరుగుతుంది. ఎవరైతే సైబర్ సెక్యూరిటీ చేస్తారో వారికి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. పేరెంట్స్ మీ పిల్లలకు సైబర్ సెక్యూరిటీ నేర్పించండి. సైబర్ సెక్యూరిటీ కోర్సులో అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ సైబర్ సెక్యూరిటీలో నేర్పించండి. దీంట్లో ఉండేటువంటి ఆ ప్రోగ్రామ్ కనుక చూసినట్టయితే ప్రాబ్లమ్ సాల్వింగ్ పైథాన్ ప్రోగ్రామ్ను నేర్చుకోవాల్సి వస్తుంది. Mobile and web options security నేర్చుకోవాల్సి ఉంటుంది. జావా ప్రోగ్రామింగ్ నేర్చుకుంటుంది ఉంటుంది. Graphic theory and its applications and ethical hacking, database security, hardware security, cyber laws, information security, web development, security architects and in artificial intelligence and architects, software quality assurance, DOT security, cyber security architects and digital forensics అని వీటిలో నేర్చుకోవాల్సి వస్తుంది. ఇవి చాలా తేలికగా మనకు అందుతాయి. కాకపోతే మనం ముందు భయంతో ప్రోగ్రామ్స్ చేయాలి, వీటన్నిటిని అంటే క్రాక్ చేయాలి అనే ఉద్దేశంతో ఉండడం కాకుండా నేను నేర్చుకోగలను అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళు computer science and cyber security నేర్చుకుంటే వారికి అందరికంటే ముందు మంచి ఉద్యోగాలు వస్తాయి. అందుకని dear students and dear parents, తప్పకుండా సైబర్ సెక్యూరిటీ సంబంధించి మీరు నేర్చుకుంటారని ఆశిస్తూ మరొకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తానని చెప్తూ మీ Kurapati Mohan. All the best friends. మంచి కాలేజీలో మీకు సీట్ రావాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. Thank you, thank you one and all. Thank you.